రవితేజ ఒక సామాన్యమైన యువకుడు. హైదరాబాదు నగరంలో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసేవాడు. అతని జీవితం ఒక క్రమ పద్ధతిలో సాగుతూ ఉండేది. ప్రతిరోజూ ఆఫీసుకు వెళ్ళడం, ఇంటికి రావడం, టీవీ చూడడం, నిద్రపోవడం, అంతే. కాని అతని జీవితంలో ఒక చిన్న మార్పు వచ్చింది. అది యోగా క్లాసు. రవితేజ యోగా క్లాసులో చేరింది తన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి. కాని అక్కడ అతనికి ఒక అందమైన అమ్మాయి పరిచయమైంది. ఆమె పేరు మధుమిత. మధుమిత అంటే రవితేజకు మొదటి చూపులోనే ప్రేమ కలిగింది. ఆమె నవ్వు, ఆమె మాటలు, ఆమె యోగా చేసే విధానం అన్నీ అతన్ని ఆకర్షించాయి. ప్రతిరోజూ యోగా క్లాసులో మధుమితతో మాట్లాడటానికి రవితేజ ప్రయత్నించేవాడు. నెమ్మదిగా వారి మధ్య స్నేహం ఏర్పడింది. రవితేజ తన మనసులోని ప్రేమను మధుమితకు చెప్పాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు యోగా క్లాసు అయిపోయిన తరువాత రవితేజ మధుమితను తన ప్రేమను వ్యక్తం చేశాడు. మధుమిత, నువ్వంటే నాకెంతో ఇష్టం. నిన్ను మొదటిసారి చూసినప్పటి నుండి నేను నీ ప్రేమలో పడిపోయాను. నన్ను ప్రేమిస్తావా అని అడిగాడు. మధుమిత ఒక్క క్షణం ఆగి, రవితేజ, నాకు కొంత సమయం కావాలి, రేపు సమాధానం చెబుతాను అని చెప్పింది. రవితేజ సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. మధుమిత తన ప్రేమను అంగీకరిస్తుందని అతను నమ్మాడు. కాని ఆ రాత్రి మధుమిత జీవితంలో ఒక భయంకరమైన సంఘటన జరిగింది. ఆ రోజు మధుమిత ఇంటికి వెళ్తుండగా దారిలో ఒక నిమ్మకాయ కనిపించింది. అది ఎర్రటి కుంకుమతో నిండి ఉంది. సాధారణంగా ఎవరైనా అలా కనిపిస్తే దానిని దాటి వెళ్ళిపోతారు. కాని మధుమిత దానిని గమనించకుండా కాలు వేసింది. ఆ నిమ్మకాయను తాకిన వెంటనే ఆమెకు ఒక వింత అనుభూతి కలిగింది. ఆమె ఒళ్ళు జలధరించింది.
ఏదో తెలియని శక్తి తనలోకి ప్రవేశించినట్లు అనిపించింది. మర్నాడు యోగా క్లాసుకు మధుమిత వచ్చింది. రవితేజ ఆమె సమాధానం కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నాడు. కాని మధుమిత అతనితో ఏమీ మాట్లాడలేదు. ఆమె కళ్ళు నల్లగా, నిద్రలేనట్లుగా ఉన్నాయి. ఆమె ముఖంలో ఒక విధమైన భయం కనిపిస్తోంది. రవితేజ ఆందోళనతో, మధుమిత, ఏమైంది? నీకు బాగాలేదేంటి అని అడిగాడు. మధుమిత ఏమీ మాట్లాడకుండా యోగా చేయడం మొదలుపెట్టింది. ఆమె యోగా చేసే విధానం కూడా మారిపోయింది. ఆమె శరీరం వింతగా వంగుతోంది. ఆమె కదలికలు భయంకరంగా ఉన్నాయి. రవితేజ భయంతో ఆమెను చూస్తూ ఉండిపోయాడు. ఒకానొక సమయంలో మధుమిత తన శరీరాన్ని ముందుకు వంచి తలను మాత్రం వెనక్కి పూర్తిగా తిప్పింది. రవితేజకు గుండె ఆగినంత పనయింది. అతను కళ్లను నమ్మలేకపోయాడు. క్లాసు అయిపోయిన తరువాత రవితేజ మధుమితను అనుసరించాడు. ఆమె ఒక పాడుబడిన ఇంటికి వెళ్ళింది. అక్కడ ఆమె ఏడుస్తూ, నవ్వుతూ వింతగా ప్రవర్తిస్తోంది. రవితేజ భయంతో ఆ ఇంటి లోపలికి వెళ్ళాడు. అతను చూసిన దృశ్యం అతని ప్రాణాలను హరించింది. మధుమిత తలక్రిందులుగా గాలిలో తేలుతూ ఉంది. ఆమె కళ్ళు ఎర్రగా, భయంకరంగా ఉన్నాయి. రవితేజ భయంతో అక్కడి నుండి పారిపోయాడు. అతనికి ఏమి చెయ్యాలో అర్థం కాలేదు. మరుసటి రోజు అతను మళ్లీ మధుమితను అనుసరించాడు. ఈసారి ఆమె నడుస్తున్న తీరు కూడా మారిపోయింది. ఆమె ఒక శ్మశాన వాటికకు వెళ్ళింది. అక్కడ ఒక సమాధి దగ్గర కూర్చొని దయ్యంలా ఏడుస్తోంది. రవితేజకు అసలు విషయం అర్థమైంది. మధుమిత ఏదో దుష్టశక్తికి లోనైంది. ఆమె ఇక సాధారణ మధుమిత కాదు. ఆమెను ఎలాగైనా కాపాడాలని రవితేజ నిర్ణయించుకున్నాడు. అతను తన స్నేహితులతో మాట్లాడి ఒక మంత్రగాడి గురించి తెలుసుకున్నాడు. ఆ మంత్రగాడు క్షుద్రపూజలు చేయడంలో దిట్ట అని పేరుగాంచాడు. రవితేజ వెంటనే ఆ మంత్రగాడిని కలవడానికి వెళ్ళాడు. మంత్రగాడు రవితేజ కథ విని, ఆమెకు నిమ్మకాయ ద్వారా ఒక పిశాచం పట్టింది. అది చాలా శక్తివంతమైనది. దానిని వదలగొట్టడం అంత సులువు కాదు అని చెప్పాడు.
మంత్రగాడు కొన్ని క్షుద్రపూజలు చేసి రవితేజకు ఒక తాయెత్తు ఇచ్చాడు. ఈ తాయెత్తును నీ మెడలో వేసుకుని మధుమిత దగ్గరకు వెళ్ళు. ఆమెను కాపాడడానికి ప్రయత్నించు. కాని జాగ్రత్తగా ఉండు. ఆ పిశాచం చాలా ప్రమాదకరమైనది అని హెచ్చరించాడు. రవితేజ భయపడుతూనే మధుమితను కలవడానికి వెళ్ళాడు. అతను మధుమితను పాడుబడిన ఇంటిలో కనుగొన్నాడు. ఆమె ఇంకా తలక్రిందులుగా గాలిలో తేలుతూ ఉంది. ఆమె కళ్ళు ఎర్రగా భయంకరంగా ఉన్నాయి. మధుమిత, ఇది నువ్వు కాదు. నీకు ఏమైందో నాకు తెలుసు. నిన్ను నేను కాపాడుతాను అని రవితేజ ధైర్యంగా అన్నాడు. మధుమిత వింతగా నవ్వింది. నన్ను కాపాడడం ఎవరి తరం కాదు. నేను కూడా నిన్ను చంపేస్తాను అని గట్టిగా అరిచింది. పిశాచం రవితేజ మీద దాడి చేయడానికి ప్రయత్నించింది. కాని రవితేజ మెడలో ఉన్న తాయెత్తు వల్ల పిశాచం రవితేజను తాకలేకపోయింది. రవితేజ తన జేబులో నుండి మంత్రగాడు ఇచ్చిన విభూతి తీసి మధుమిత మీద చల్లాడు. విభూతి తాకిన వెంటనే పిశాచం గట్టిగా కేకలు వేసింది. రవితేజ వెంటనే మధుమితను గట్టిగా పట్టుకున్నాడు. మధుమిత, నన్ను గుర్తు తెచ్చుకో. నేను రవితేజను, నిన్ను ప్రేమిస్తున్నాను అని వేడుకున్నాడు. రవితేజ ప్రేమ, అతని నిజాయితీ మధుమితలో కొంచెం మార్పు తెచ్చాయి. ఆమె కళ్లల్లో కొంచెం స్పష్టత వచ్చింది. కాని పిశాచం ఆమెను వదలడానికి సిద్ధంగా లేదు. అది మరింత శక్తివంతంగా ఆమెను తన ఆధీనంలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నించింది. రవితేజ తన ప్రాణాలను పణంగా పెట్టి మధుమితను కాపాడడానికి పోరాడుతూనే ఉన్నాడు. అతను మంత్రగాడు చెప్పిన మంత్రాలను పఠించడం మొదలుపెట్టాడు. ఆ మంత్రాల శక్తితో పిశాచం మరింత బలహీనపడింది. చివరికి రవితేజ పట్టుదలతో, ప్రేమతో, మంత్రాల శక్తితో పిశాచాన్ని మధుమిత శరీరం నుండి వదలగొట్టడంలో విజయం సాధించాడు. పిశాచం ఒక నల్లటి పొగలా మారి గాలిలో కలిసిపోయింది. మధుమిత స్పృహ తప్పి కింద పడిపోయింది. రవితేజ ఆమెను జాగ్రత్తగా ఎత్తుకుని ఇంటికి తీసుకువెళ్ళాడు. మధుమితకు స్పృహ తప్పిన తరువాత ఆమెకు ఏమి జరిగిందో ఏమీ గుర్తులేదు.
రవితేజ జరిగినదంతా ఆమెకు చెప్పాడు. మధుమిత రవితేజకు కృతజ్ఞతలు తెలిపింది. అతని ప్రేమ, అతని ధైర్యం తన్ను కాపాడాయని ఆమె గ్రహించింది. మధుమిత రవితేజ ప్రేమను అంగీకరించింది. ఆ తరువాత రవితేజ, మధుమిత సంతోషంగా వివాహం చేసుకున్నారు. వారు తమ జీవితాంతం ఒకరినొకరు ప్రేమించుకుంటూ, గౌరవించుకుంటూ జీవించారు. రవితేజ తన ప్రేమతో మధుమితను మరణం నుండి కాపాడినందుకు ఎప్పటికీ గర్వపడ్డాడు.